అందరూ గ్యాదర్ అయ్యారా? అమ్మ, అమ్మ, ఓ అమ్మ, ఓలే పిచ్చి పిల్లి రాలేదని పలకరిస్తుంది అమ్మ. బుడ్డిది వచ్చి అన్నం కూడా తినకోకుండా వచ్చి పలకరిస్తుంది. నా బంగారాలే మీరు. వీళ్ళు కొత్త వాళ్ళు, వీళ్ళు కొత్త పిల్లలు. వీళ్ళు ముగ్గురు ఆగు, వాళ్ళు తినేవారు నాన్న. తెలియని కూడా ఉంది నాన్న. పాప వీళ్ళు అన్నం పెడతారు అనుకుంటా, అయ్యో వాటర్ కూడా పోసి పెట్టారు పిల్లల కోసం. హాయ్ అండి, వాళ్ళైతే కరెంట్ తీశారు. కరెంట్ ఇంతవరకు రాలేదు. కరెంట్ గురించి కొంచెం లేట్ అయిపోయింది మాకు. చికెన్ అయితే సరిపోదు, ఇంకా వస్తుంది చికెను. ఇదేమో ఫ్రిడ్జ్లో ఉన్న చికెను. ఇప్పుడేమో అన్నం పెట్టేసాం. ఇంకా గిన్నెలు కడగాలి. చూద్దాం, ఇంకో గంట చూద్దామని చెప్పేసి ఆగా నేను కూడా, ఎందుకంటే వాటర్ కూడా లేవు. అందుకని ఉన్న వరకే వీటిలో పోసేసి మేము రైస్ పిల్లలకి. సన్నీ ఏం పిల్లల్ని కిందకి తీసుకొని వెళ్ళిండు. పాపం వీళ్ళు కూడా అల్లాడుతున్నారండి. కరెంట్ లేదు కదా, గంట అయిపోయింది కదమ్మా. చూడండి, అమ్మమ్మమ్మ అంటుంది, ఏదో చెప్పాలనుకుంటుంది పాపం. ఆకలేస్తుంది, గాలి ఆడట్లేదు వీళ్ళకి, గడగడలాడతారు ఇక. సన్నీ కలుపుతుండండి రైస్ వచ్చేసి. నేను వచ్చేమో మన బుడ్డి పిల్లలకి అన్నం పెడతానని చెప్పేసి, బాగా వేడిగా ఉంది, వేడి వేడిగా ఉంది. అన్నమ్మ మెడిసిన్ వేసుకుంటుంది కదా, అందుకని త్వరగా పెట్టేద్దామని చెప్పేసి. పాపం అలాగే పడుకుంది, పెడిగిరి కూడా తినలేదు నాన్న, అలాగే ఉంది, అలా ఉంది పరిస్థితి.
బుడ్డి లే, అరకెళ్ళి తిను, అరకెళ్ళి తిను, లే, లే, లే. నువ్వు అరకెళ్ళి తిను, ఆడ పెట్టాను నీకు. నేను పైకి వెళ్ళి వస్తాను. ఆడ పెట్టేసి వస్తాను. పెట్టినా?
వాడు అక్కడే రాలే, మరి ఎందుకు రాలేదు? దిగేసినా కూడా రాలేదు అందగాడు. దమ్మా, ఇంకా ఎక్కడ తిని ఇద్దరు ఒక చోట తింటారా? దమ్మా తిను, లేకమ్మా. ఇంకా ఉంది.
కొత్త పిల్లేనండి, మొన్న ఒక రోజు తీసాను నేను. ఒక బుడ్డిగా ఉంది, ఇద్దరు ఉన్నారు. వాళ్ళ గిన్నెలు కూడా ఉన్నాయి నాన్న. పాపం వీళ్ళు అన్నం పెడతారు అనుకుంటా, అయ్యో వాటర్ కూడా పోసి పెట్టారు పిల్లల కోసం. చాలా మంచి వాళ్ళు అయి ఉంటారు. రమ్మ అందగత్త. అమ్మా, ఇంకో బుడ్డిది ఉండాలి కదా నాన్న. తిను, తిను. అమ్మ బ్లాక్ అమ్మ నీకోసమేనే దా ఇటు నాన్న దా.
ఇంకొక
వాడు అటే తింటున్నాడు. దా ఇట్రా ఇట్రా. సరే వాడు సాటు తింటున్నాడు, చూసుకోలేదు. దా ఇట్రా.
ఆట కింద పెట్టు, ఆట కింద పెట్టు.
అదే దీని కూతురు అంత అందంగా ఉందో.
గద్ది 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 మమ్మీ.
అమ్మ పద, మా అమ్మ కాదు దా, ఏ మాత్రం తగ్గేది లేదు అంటారు. పద పద పద. అమ్మ కాదు, మా అమ్మ కాదు. నీ ఎవరు తింటే అయిపోద్ది కదా బుడ్డిగా.
మమ్మీ.
చెప్పు. వీళ్ళు కొత్త వాళ్ళు, వీళ్ళు కొత్త పిల్లలు. వీళ్ళ ముగ్గురు ఆగు, వాళ్ళని తిన్నవారు నా తెలివి నువ్వు పెట్టేసేసన్ని.
పెడతా ఇప్పుడు.
వాళ్ళ ముగ్గురికి వెళ్ళేసి పెట్టేసి ఇస్రాకులు ఇచ్చే నాకు.
ముందే ఇలా పెట్టి చెప్పు.
ఇంకో రెండు ముగ్గులు ఉన్నాయి కదా, నేను ఇలా పెడితే నువ్వు అటు వెళ్ళి పెట్టు అంటున్నా. కొత్త వాళ్ళకి అటువైపు షార్ట్గా, ఎందుకంటే వీళ్ళు ఇక్కడ తిన్నారు అందులో ఉంటారు కదా అందుకని. నానా ఇప్పుడు అది లేచి వచ్చి చూడు, సౌండ్కి లేచి వస్తుంది. అమ్మ అందగత్తలారా, మరి చక్కని తల్లులు ఏమేం మరి బామ్మ అందగత్త మరి నేను లేనని మనా చేస్తున్నావా? వాళ్ళకి అటు వెళ్ళా నాన్న, అటువైపు పెట్టు, వాళ్ళు కొత్త వాళ్ళే. బాగా ఆకలితో ఉన్నారు, లేట్ అయిపోయిందండి, టైం వచ్చేసేసి 10 అయిపోయింది, అందుకని ఆకలితో ఉన్నారు, గడగడలాడుతున్నారు తింటున్నారు. బుడ్డి చూడే కంటే తిరుగుడే తిరుగుడు, అన్నం తినే తక్కువ అని తిరుగుడు ఎక్కువ. సరే తిను వామ్మ. తిను. ఇస్త్రాకులో పెట్టా కదరా బుడ్డిగా. అది నాన్న. మీ ఇల్లు ఇటు అన్నారా మరి? పిల్లమ్మ మరి పిచ్చి పిల్లలు వదిలేశారమ్మ మరి. పిచ్చి పిల్లలు, అరే పిల్లల్ని పెట్టేస్తుంది రా బుడ్డిది.
అవునా? పెడితే ఎడ ఆడ పెట్టుండాలి.
ఇక్కడే వీళ్ళది ఎవరిది అన్నారు కదా దాన్ని, బుడిదాన్ని.
చూద్దాం.
దమ్మా బ్లాక్ అమ్మ ఇప్పుడు వస్తుంది. రా, రా.
ఇంక వాళ్ళు చెప్పిన వాళ్ళు అక్కడే ఎక్కడేనా?
ఇగో ఆడి పెట్టు.
అమ్మ ఓలమ్మ, మీ అమ్మ నన్ను అందగత్తలేవమ్మ. మరి మరి ఎంత స్టైల్గా వచ్చిండో వాడు, ఊక్కుంటూ వచ్చిండు తాగుబోతాడు ఊగినట్టు. అమ్మ తాగుబోతాడు ఎవరైనా చూసారు అనుకో నన్ను తిడతారు కూడా. వాడు అలా ఊక్కుంటూ వచ్చిండు, మళ్ళీ నా దగ్గరికి వస్తుండు అంటే
జర కొద్దిగా అన్నం తీసుకోలే.
ఏది? చాలు పక్కన. ఇంకొక నాన్న ఒక్క పిల్లతను రావాలి నాన్న, అటు వచ్చి. ఓ వెనకాల చూసి అసలు ఏముంది ఇలా ఇలా ఇలా. ఓలమ్మో, ఓలమ్మో, అందుకొత్తమ్మతో. ఇటు, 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 ఇటు. అసలు ఏం ఊగుడే నీకు? ఆగా వాడు బాగాలేదు, వాడి కొంట్లో బాగాలేదు, వాడి స్కిన్ సెట్ అవ్వలేదు నాన్న.
మళ్ళీ వేద్దాం టాబ్లెట్ చూసుకో.
వాడు రావట్లేదు టయానికి మనం వేయటానికి.
చూద్దాం రేపు మళ్ళీ ఒకసారి. ఇప్పుడు టాబ్లెట్ లేదు అందుకే.
నేను పిల్లల్ని ఎక్కడ పెట్టింది ఇంతవరకు కనపడలేదండి, బుట్టి పిల్లల్ని. మరి ఏ ప్లేస్లో పెట్టిందో మేడం గారు తెలియదు. ఎక్కడున్నా బాగుంటే చాలు పిల్లలు. అరుపులు కూడా వినపడలేదు.
హలో,
దా, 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 దా.
ఇది
దా ఇట్రా.
కస్టమర్కి ఫోన్ చేశా. ఆవిడ మళ్ళీ మాట్లాడతాను, ఇప్పుడు ఫోన్ చేయలేదు. ఏ విషయం చెప్పమంటే ఆవిడ మళ్ళీ చేస్తాను చెప్పి ఇప్పుడు దా ఫోన్ చేయలే.
అమ్మ బుడ్డిరా. దా ఇట్రా.
నేను కన్ఫర్మ్ చేసుకుని ఇద్దని చెప్పాను.
అంతా తిను. దా.
అన్నం పెడతాను, అన్నం పెడతాను.
అక్కడ తిను బుడ్డి నువ్వు. అరా రా రా.
అది కింద చేస్తాను.
చాలు. పట్టుకో. నువ్వు తిను, నువ్వు తినుదా.
అమ్మ
ఏ ఆగు, మా అమ్మ కాదు, మన పిల్లే, మన పిల్ల. అమ్మ వామ్మ పలకరిస్తున్నావా నన్ను? వామ్మ ఇన్ని రోజుల నుంచి రాలేదని పలకరిస్తుంది అమ్మ. బుడ్డిది వచ్చి అన్నం కూడా తినకోకుండా వచ్చి పలకరిస్తుంది. నా బంగారాలే మీరు. రేపు వీళ్ళకి పురుగుల మందు వేయి నాన్న, తగ్గిపోయారు పిల్లలు. సరే మీకు అమ్మ. సరే సరే బాగానే ఉన్నా, అందరం బాగానే ఉన్నాం. సరే ఓకే ఓకే సరే. సరే. అమ్మ మళ్ళీ ఎక్కడికి ఎందుకు వచ్చింది? పెడతావమ్మా?
కొద్దిగా ఎదురుకెళ్ళి విజిలేద్దాం. కొద్దిగా ఎదురుకెళ్ళి విజిలేద్దాం.
ఎదురుకెళ్ళి విజిలా పెడిగిన కొంచెమే నాన్న, పిల్ల తల్లి వచ్చింది. నాయనా చిన్ని ఆపేసింది. అరే చిన్నిగా ఆపురా. అందరూ గ్యాదర్ అయ్యారా? రండి అమ్మ, అమ్మ ఓ అమ్మ ఓలే పిచ్చి పిల్లమ్మ మరి. అరే ఇంకెవడు అనుకున్నా బ్లాక్ అమ్మ వచ్చే. అబ్బా చంద్రాణి కూడా ఇక్కడే ఉంది. కానీ అది కూడా నువ్వు తీసుకొని ఇద్దరం కలిసి పెడతాం కాపాబా. అదే పెడిగ్రీ ఆ క్యాన్ తీసుకొని నువ్వు ఇద్దరం కలిసి పెడతాం. పెడిగ్రీ తీసుకోదా నువ్వు? నువ్వు పెడిగ్రీ తీసురా.
అన్నం తెచ్చాగా నేను. దా. సరే నువ్వు అన్నం పెట్టు. దా ఇట్రా.
ఒక షార్ట్ తీయమా. Pedigree pedigree.